మనందరిలో ఒక చెప్పలేని భావనుంటుంది. ఎన్నో ఏళ్లుగా మనసు లోపల నలుగుతున్న ఒక నిజం. అది బహుశా మన అమ్మ కళ్లలో అప్పుడప్పుడు కనిపించే ఒక దిగులు కావచ్చు, లేదా మన నాన్న నిశ్శబ్దంలో వినిపించే ఒక ఆందోళన కావచ్చు. ఈరోజు ఆ చెప్పలేని భావన గురించే కాస్త లోతుగా మాట్లాడుకుందాం. ఈ మాట ఒక్క క్షణం మనసులోకి వెళ్ళనివ్వండి. ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఇది మనందరికీ ఎక్కడో లోపల తెలిసినా ఒప్పుకోవడానికి ఇష్టపడని ఒక చేదు వాస్తవం. మనందరం ఒకే ట్రెడ్మిల్పై పరిగెడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదా? శ్వాస అందకపోయినా, కాళ్లు లాగేస్తున్నా, ఎంత వేగంగా పరిగెత్తినా ఎందుకో ఉన్నచోటే ఉన్నామనే ఒక ఫీలింగ్. అది మీ ఒక్కరనుభవం కాదు, అది మన అందరి కథ. ఈ ప్రశ్న మనల్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. ఎప్పుడైనా అమ్మ పాత లెక్కల పుస్తకం తీసి పెరుగుతున్న ధరలను చూస్తూ నిశ్శబ్దంగా నిట్టూర్చినప్పుడు ఆ క్షణంలో ఈ ప్రశ్నే మనల్ని అడుగుతుంది. ఇది నింద కాదు, మనందరి మదిలో మెదులుతున్న ఒక సాధారణ సందేహం. ఈ ఫీలింగ్స్ అన్నీ మనకు తెలుసు. ఇవి కనిపించని సంకెళ్లలా మనం అన్నీ సరిగ్గానే చేస్తున్నా ఏదో తెలియని భారం మనల్ని వెనక్కి లాగుతున్నట్టు ఉంటుంది. ఇవి ఎవరితోనూ చెప్పుకోలేనివి. మనందరికీ చిన్నప్పట్నుంచి ఒక జీవిత ప్రణాళిక ఇవ్వబడింది. ఒక విజయ సూత్రంలా. మన పెద్దలు మన మంచి కోసమే తరతరాలుగా మనకు అందించిన ఒక స్క్రిప్ట్ అది. ఒకప్పుడు ఇదే స్థిరత్వానికి బ్లూప్రింట్. మన ముందు తరం మనకిచ్చిన ఒక గొప్ప హామీ. వారి ప్రపంచంలో ఇది నిజంగానే పనిచేసింది, వారికి భద్రతనిచ్చింది. కానీ మనం బ్రతుకుతున్న ప్రపంచం వేరు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. లైట్లు మారిపోయాయి, ప్రేక్షకులు మారిపోయారు, కానీ మనమింకా పాత డైలాగులే చెబుతున్నాం. మనం పాత్రను సరిగ్గానే పోషిస్తున్నాం, కాని మనం నటిస్తున్న నాటకం యొక్క రంగస్థలమే పూర్తిగా మారిపోయింది. ఒక్కసారి ఆలోచించండి, నిజంగా ఆలోచించండి. ఒకవేళ సమస్య మనలో కాకుండా మనం గుడ్డిగా నమ్మిన ఆ వ్యవస్థలోనే ఉంటే, విఫలమవుతున్నది మనం కాదు, మనల్ని నడిపిస్తున్న ఆ పాత నియమాలే అయితే? మధ్యతరగతి అంటే బ్యాంక్ ఖాతాలోని అంకె కాదు, అది ఒక జీవన విధానం, ఒక నమ్మకం. సాయంత్రం ఆరు గంటలకు ఇంటికి తిరిగి రావటం, ఆదివారం కుటుంబంతో సినిమా చూడటం, జీవితాంతం ఒకే ఉద్యోగం, సరసైన ధరలకు ఇల్లు, ఇలాంటి నమ్మకాలపై నిర్మించిన ఒక ఆలోచనా విధానం. ఒకప్పుడు ఉద్యోగంలో చేరితే రిటైర్మెంట్ వరకు అదే భరోసా. కానీ ఆ భద్రత పోయింది. ఇప్పుడు ప్రతి రెండేళ్లకు మన నైపుణ్యాలను నిరూపించుకోవాల్సిన పరిస్థితి. స్థిరత్వం అనేది ఇప్పుడొక కలగా మారింది. ఒకప్పుడు డిగ్రీ అంటే భవిష్యత్తుకు బంగారు తాళం. కానీ ఇప్పుడు అదే డిగ్రీ చాలామందికి జీవితాంతం వెంటాడే ఒక ఆర్థిక భారంగా మారింది. ఒకప్పటి ఆశ ఇప్పుడు ఆందోళనగా మారింది. సొంత ఇల్లొకప్పుడు జీవితంలో స్థిరపడ్డామనే దానికి గుర్తు. కాని ఇప్పుడు అదొక పెద్ద ఆర్థిక సాహసంలా, ఒక స్పెక్యులేషన్లా మారిపోయింది. మన భుజాలపై భారాన్ని పెంచింది.
ఒకప్పుడు కెరీర్ అంటే మెట్టుమెట్టుగా పైకెక్కే నిచ్చెన. కాని ఇప్పుడు తర్వాతి మెట్టు పైకి ఉంటుందో కింద పడిపోతామో తెలియని ఒక కొండ అంచుమీద నిలబడినట్టుంది. ఒక నిరంతర అనిశ్చితి. ఒకప్పుడు స్థిరత్వం కోసం మనం పరిగెత్తేవాళ్లం. ఇప్పుడు స్థిరత్వం లేదనే భయం మనల్ని ప్రతి క్షణం పరిగెట్టిస్తోంది. తేడా చిన్నదే అనిపించొచ్చు, కానీ దాని ప్రభావం చాలా పెద్దది. సరే, పునాదులు బలహీనపడ్డాయి. మరి ఇప్పుడు భయపడటం కాదు, ధైర్యంగా కళ్ళు తెరిచి చూడాలి. ఆలోచించే విధానాన్ని మార్చుకోవాలి. ఒక కొత్త కిటికీని తెరిచి కొత్త వెలుగుని లోపలికి రానివ్వాలి. మన జీవితాన్ని ఒక చెక్ లిస్ట్లా చూడటం ఆపేయాలి. డిగ్రీ, ఉద్యోగం, ఇల్లు ఇవి టిక్ చేయాల్సిన పనులు కాదు. జీవితం అనే సముద్రంలో ఎలాంటి తుఫానొచ్చినా మునిగిపోకుండా తట్టుకుని నిలబడగలిగే అంతర్గత బలాన్ని నిర్మించుకోవటమే అసలైన లక్ష్యం. ఇవి కఠినమైన నియమాలు కావు. మనల్ని మనం స్వేచ్ఛగా ఉంచుకోవడానికి ఇచ్చుకునే కొన్ని అనుమతులు. అద్దెకు ఉండటం వైఫల్యం కాదు. అది ఒక తెలివైన ఆర్థిక వ్యూహం కావచ్చు. ఒకే ఉద్యోగంపై ఆధారపడటం కంటే రెండు మూడు చిన్న ఆదాయ మార్గాలను సృష్టించుకోవడం ఎక్కువ భద్రతనివ్వచ్చు. ఇది ఈ మొత్తం విశ్లేషణలోని కీలకమైన నిజం. దయచేసి వినండి. సమస్య మనలో లేదు. మనం విఫలం కాలేదు. ఇది మన తప్పు కాదు. ప్రపంచం మారిపోయింది, కానీ మనం పట్టుకుని వేలాడుతున్న విజయం అనే నిర్వచనం మాత్రం ఇంకా మారలేదు. మన స్వేచ్ఛ ఆ పాత స్క్రిప్ట్ను వదిలేయడంలోనే ఉంది. పక్కింటి వాళ్లతోనో బంధువులతోనో పోల్చుకోవడం ఆపేసినప్పుడు మన ప్రయాణం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం నెమ్మదిగా లేము, ప్రపంచం వేగంగా మారింది, అంతే. ఇతరుల గడియారంతో మన జీవితాన్ని కొలవద్దు. మనకంటూ ఒక వేగముంది, మనకంటూ ఒక మార్గముంది. దాన్ని గౌరవించుకుందాం. అది చాలు. మనం సరిగ్గానే ఉన్నాం.